అక్కడ మా బస్ జనో పెరించి క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో అండ్ రిస్టర్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగిరిపెయడం జరిగింది నేను ఇక్కడ కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నేను అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రిలో జండా దుఃఖం చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ అంటే ఏదైతే అన్న అంటే ఎవరు ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయ పాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం ఉన్న ఐదు రూపాయలకి కొంచెం టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్ తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్ ఇంకా అంచల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క రెస్టా ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారి పూర్వీనాలు తీసుకునే వాళ్ళు అంటే ఆర్థికంగా దారి రేఖ ఉన్నవాళ్ళు కష్టపడి రెక్కార్దే కానీ డొక్కాడిన వాడికి మరి ఈ నాడు ఎంతో పుష్టికరమైన తెలుసు అక్షపాత్ర వాళ్ళంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు సో అంత నాణ్య నాణ్యంగా ఉంటుంద అలాగే అంత పౌష్టిక ఆహారం రెండు నీరు మంచి ఆహారం అన్న క్యాంటీన్లు నీరు మరి ఇలాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా వెల్లబడి ద్వారా నీళ్ళు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా ఇంక మన ఈ యొక్క దారితిని సమస్యలు తీర్చాము అలాగే ఇంక ముందు ఇంకా ఉన్న ఉన్నాయి మీరు చేసుకున్న అదృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకోవడం సో ఇవాళ అన్ని పన్ను చంద్రబాబు నాయుడు గారికి మనం ఎందుకు ఉంటే ఒక ప్రచమైన అభిమానం కలెక్టర్ ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సి ఉంది కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మాకు మీ వైస్ చైర్మన్ మిగతా మెంబర్స్ ఉంటారు వాళ్ళందరూ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ తీసుకోవడం జరిగింది ఏ పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పనికి రాకుండా ఎందుకు పనికి రాకుండా పోయినాయి వాడకుండా పోయింది అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవి కూడా తరగతులు అన్ని కూడా బతికించేసి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకొస్తాం కలెక్టర్ గారికి ఈ సభ ముఖ్యంగా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను